Hello friends, welcome back to our channel. మనలో చాలామంది అవసరానికి మించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్నిసార్లు ప్రాణాలపైకి ముప్పు కూడా తెచ్చుకుంటారు. ఇవాళ మేము మీతో అలాంటి ఒక కథను షేర్ చేసుకోబోతున్నాం. మరియు వీడియో చివరిలో జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన టిప్ను కూడా షేర్ చేసుకోబోతున్నాం. ఈ టిప్ని మీరు మీ నిజ జీవితంలో పాటించడం ద్వారా మీరు మీ లైఫ్ని ప్రశాంతంగా కొనసాగించవచ్చు. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా మీరు కనుక ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళినట్లయితే, ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. మరియు అతనికి వ్యతిరేకంగా జరిగిన కొన్ని కుట్రల గురించి అతనికి తెలిసింది. కాబట్టి రాజు దోషిని ఉరితీశాడు. ఈ చట్టం సమయంలో తాడు తెగిపోయి ఆ వ్యక్తి ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు. ఆ సమయంలో ప్రజలు దేవుణ్ణి చాలా నమ్మేవారు. అతను చనిపోవడం దేవుడికి ఇష్టం లేదని, అందుకే తాడుని ఇలా చేశాడని అనుకున్నారు. తర్వాత రాజు బృందం ఈ కేసు గురించి అతనికి తెలియజేసింది. తాడు తెగిపోయిందని, అతడు చనిపోవడం దేవుడికి ఇష్టం లేదని తెలియజేశారు. అప్పుడు రాజు బృందాన్ని తాడు తెగిపోయినప్పుడు అతను ఏం చెప్పాడు అని ఈ ప్రశ్న అడిగాడు. మరియు రాజు బృందం అడిగిన వెంటనే అతను అన్న మాటలు, ప్రజలు చాలా తెలివి తక్కువ వారు, వారికి తాడు ఎలా తయారు చేయాలో కూడా తెలియదు అన్నాడు అని రాజుకు చెప్పారు. ఇది విన్న రాజు కోపంతో అతన్ని మళ్లీ ఉరి తీయమని ఆదేశించాడు. చరిత్రలో ఇలాంటివి అక్కడ జరగడం ఇదే తొలిసారి. రాజు ఆదేశం మేరకు వాళ్ళు మళ్ళీ ఉరి తీశారు. ఆ సమయంలో ఆ వ్యక్తి మౌనంగా ఉంటే తన ప్రాణాలను కాపాడుకునేవాడు. కాబట్టి ఇక్కడి నుంచి మీరు ఆఫీసులో ఉన్నా లేదా ఎక్కడైనా ఎల్లప్పుడూ అవసరానికి మించి ఎక్కువగా మాట్లాడొద్దు. ఇలా ఎక్కువ మాట్లాడడం వలన మీరు ఇబ్బందులు పడతారు. మీరే కష్టాలని కొని తెచ్చుకున్నవారు అనవుతారు. జూలియస్ సీజర్ లాగా ఎవరైనా అతనితో ఏదైనా చెప్పినప్పుడు ఇలా చేయండి. అతను ఎప్పుడూ చిన్న పదాలతో అంతే ఈ ఒక్క మాట చెప్పి అతని పని అతను చేసుకునేవాడు. కాబట్టి మేము మీకు అందించే టిప్ ఏంటంటే, ఎల్లప్పుడూ అవసరమైన దానికంటే తక్కువగా మాట్లాడండి. ఎల్లప్పుడూ మనకు తెలిసిన దానికంటే తక్కువ మాట్లాడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Thanks for watching.